భూస్వాముల గుండెల్లో దడ పుట్టించి రైతు కూలీల కోసం ప్రాణత్యాగం చేసిన ప్రజల మనిషి ముదిరాజ్ ముద్దుబిడ్డ కీర్తిశేషులు కామ్రేడ్ కేవల్ కిషన్ ముదిరాజ్ జాతరను ఈ నెల 26వ తేదీన విజయవంతం చేయవలసిందిగా అడ్వకేట్ మందుల వరలక్ష్మి ముదిరాజ్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కోరారు. ఈ సందర్భంగా సంగారెడ్డిలో గోడపత్రికను ఆవిష్కరణ చేసిన తెలంగాణ ముదిరాజ్ మహాసభ నాయకులు. ఈ కార్యక్రమంలో సుధాకర్ ముదిరాజ్, లావణ్య ముదిరాజ్, హరీష్ ముదిరాజ్, సుప్రియ ముదిరాజ్, ముదిరాజ్ శివరాజ్, శైలజ ముదిరాజ్, సువర్ణ ముదిరాజ్, చంద్రశేఖర్ ముదిరాజ్, విజయ ముదిరాజ్, రాధా ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం మరి ఈ నెల అంటే డిసెంబర్ నెల 26వ తారీఖున జరగబోయేటటువంటి కీర్తిశేషులు కామ్రేడ్ కేవల్ కిషన్ ముదిరాజ్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన యొక్క జాతర జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి మన జిల్లాలోని చేగుంట మండలం పులంపల్లి విలేజ్లో స్మృతివనం కేవల్ కిషన్ ముదిరాజ్ గారి యొక్క పేరు మీద అక్కడ స్మృతివనం ఏర్పాటు చేయడం జరిగింది బండా ప్రకాష్ అన్న గారి ఆధ్వర్యంలో, అంటే మన రాష్ట్ర అధ్యక్షులైనటువంటి బండా ప్రకాష్ అన్న గారి ఆధ్వర్యంలో. మరి అక్కడ మనం పెద్ద జాతర జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. కేవల్ కిషన్ ముదిరాజ్ గారి విగ్రహం పెట్టి అక్కడ ఒక టెంపుల్ కట్టడం జరిగింది. అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ మనిషికి పేరు మీద దేవుడిలాగా ఒక ఆలయం నెలకొల్పి ఆ జాతర జరపడం అనేది బహుశా ఈ మన తెలంగాణలోనే ఇది సెకండ్ది. మొట్టమొదటిది ఏంటంటే సమ్మక్క సారలమ్మ యొక్క జాతర. వాళ్ళకి ఏ విధంగా అయితే అక్కడ పూజలు జరుగుతాయో, జాతర జరుగుతుందో, అదే రకంగా మన పులంపల్లి చేగుంట మండలంలో కూడా ప్రతి సంవత్సరం ఆ విధంగా జాతర జరుపుకుంటూ ఉంటారు అక్కడి ప్రజలు. మరి ఎవరి కేవల్ కిషన్ ముదిరాజ్ అంటే, కేవల్ కిషన్ ముదిరాజ్ అంటే పెత్తందారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి ఒక మహాయోధుడు, ఒక మహానాయకుడు, ముదిరాజ్ ముద్దుబిడ్డ. చదువు కూడా రాని ఆ కాలంలో అంధకారంలో ఉన్నటువంటి మన ముదిరాజ్ జాతే కాకుండా బడుగు బలహీన వర్గాలందరి కోసం ఆయన తన ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి ఒక మహావీరుడు. ఆయన పేద ప్రజల యొక్క ఆరాధ్య దైవం. పేద ప్రజల కోసం ఆయన పెత్తందారులతో అనునిత్యం పెత్తందారులతో పోట్లాడుతూ వాళ్ళని ఎదురించి, వాళ్ళకి ఎదురు నిలబడి ఎదురొడ్డి వాళ్ళను పేదలకు న్యాయం చేసినవాడు, పేదలను ఆదుకున్నవాడు. అటువంటి వీరుణ్ణి ఏం చెయ్యాలో అర్థం కాక అప్పుడున్నటువంటి పెత్తందారులు పటేళ్ల పోకడ కాబట్టి అప్పుడు ఆయన ఏం చేయాలో తెలియక ఆయన చేస్తున్నటువంటి ఒక విరోచితమైనటువంటి పోరాటం, ఆ వీర యోధుణ్ణి ఎదుర్కొనే ధైర్యం లేక ఆయన్ని వెన్నుచాటుగా ఆయనని వెన్నుపోటు పొడిచి ఆయన ఎదురు నిలబడలేక 10 మంది వస్తే కూడా అతను ఒకడే పోరాటం చేసేవాడంట ఆ జమానాలో. అటువంటి వాడిని ఎదుర్కోలేక ఆయనను వాళ్ళు మోసం చేసి ఆయన వెంట ఉండే వాళ్ళని పట్టుకొని వాళ్ళ ద్వారా ఆయనను వాళ్ళు రాత్రిపూట హత్య చేయడం జరిగింది. మరి ఆ హత్యను అక్కడ ప్రజలంతా చుట్టుపక్కల గ్రామాల, పొలంపల్లి గ్రామమే కాకుండా చేగుంట మండలానికి మండలం ఘోరంగా వాళ్ళు బాధపడి ఏడ్చి, మా నాయకుడు మమ్మల్ని ఈ రకంగా ఆదుకున్నటువంటి నాయకుడిని ఈ రకంగా చంపి ఏం చేయాలా అని వాళ్ళు ఆలోచించి ఆ నాయకుని పేరు మీద ఆయన ఒక దేవుడిగా భావించి ఆయనకు ఒక కోవెలను నిర్మించి అక్కడ ప్రతి సంవత్సరం జాతర జరుపుకుంటా ఉన్నటువంటి ఆ పొలంపల్లి ప్రజలకు నేను నా యొక్క తెలంగాణ ముదిరాజ్ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు మందుల వరలక్ష్మి ముదిరాజ్, నేను రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని, తెలంగాణ ముదిరాజ్ మహాసభ. అదేవిధంగా తెలంగాణ పోరాటంలో మలిదశ ఉద్యమంలో మొట్టమొదటి మహిళా నాయకురాలిని. ముఖ్యంగా మరి ఈరోజు ఏదైతే ఆయన జాతర జరుపుకోబోతున్నామో 26వ తారీఖున, దానికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్ అంటే గోడ పత్రిక ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళు మేమందరం కలిసి ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది సంగారెడ్డి టౌన్లో. ఖచ్చితంగా ముదిరాజ్ బంధువులందరూ 26వ తారీఖున మధ్యాహ్నం 2 గంటల నుండి జాతర మొదలవుతుంది. అక్కడ ఖచ్చితంగా మన రాష్ట్రం మొత్తంలో కూడా ముదిరాజ్ బంధువులు ఎక్కడెక్కడ ఉన్న అన్ని జిల్లాలకు, 33 జిల్లాలకు సంబంధించిన నా సోదర సోదరి మనందరికీ నా యొక్క విజ్ఞప్తి, మనమందరం ఆ రోజు అక్కడ కలుసుకుందాము. మనం ఏమిస్తాము అమరవీరులకు? మనం ఇయ్యగలిగింది ఒక ఘన నివాళి మాత్రమే. వాళ్ళకు మనం ఇచ్చే ఈ ఘన నివాళిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మిస్ అవ్వకుండా అందరం ఆ రోజు మధ్యాహ్నం కల్లా అక్కడికి చేరుకొని ఆయనకు ఒక ఘన నివాళిని మనం అర్పించి ఆ జాతరలో మనం కూడా భాగస్వాములం కావాలా. ఆయన కుటుంబ సభ్యులైనటువంటి వాళ్ళు కూడా అందరూ అక్కడికి విచ్చేస్తారు. ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గ కుటుంబ సభ్యులు మనందరికీ సుపరిచితమైనటువంటి వాళ్ళు ఆయన యొక్క కుమార్తె మన దగ్గర సంగారెడ్డి జిల్లాలో కూడా తను ఇక్కడ మన దగ్గర సూపరింటెండెంట్గా పనిచేయడం జరిగింది. వీణా మేడం గారు మనమందరం గుర్తుపడతాము. మరి ఆమె కూడా అక్కడికి విచ్చేస్తుంది, ఆమె సోదరి విచ్చేస్తుంది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా వస్తారు. మరి వాళ్ళకు అంటూ ఒక సంతోషాన్ని, వాళ్ళ తండ్రి ఇంత గొప్ప సమాజ సేవ చేసినటువంటి ఒక వీరుడు కాబట్టి ఆయనకు మనం ఇచ్చే ఈ ఘన నివాళిని వాళ్ళ ముందు మనం చేయడం జరిగినప్పుడు వాళ్ళకు ఆనందంగా ఉంటుంది, ఆయన ఆత్మశాంతి కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనందరం అక్కడ కలుసుకొని వాళ్ళకు ఒకసారి ధన్యవాదాలు తెలియజేసి ఆయనకు ఘన నివాళిని అర్పించుకోవాలని నా ముదిరాజ్ బంధువులందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తూ జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. కేవల్ కిషన్ ఆశయాలు కేవల్ కిషన్ ఆశయాలు జై ముదిరాజ్.
నెరవేర్చాలి. నెరవేర్చాలి. జై ముదిరాజ్.